Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి గన్నవరం రాజా అన్న గారి జత అండి. జత వచ్చేసి సీనియర్స్ విభాగంలో జత సీనియర్స్ విభాగంలో రెండో పందెంగా వచ్చాయండి. జత వచ్చేసి మొదటి పందెం మొదటి మొదటి పందెంగా నరసరావుపేట విభాగంలో దిగి నరసరావుపేట గ్రామంలో దిగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి జత. సీనియర్స్ విభాగంలో రెండో పందెం అండి జతకు వచ్చేసి నరసరావుపేటలో మొట్టమొదటి పందెంగా దిగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఈరోజు యర్రగొండపాలెం గ్రామంలో రావడం జరిగిందండి జత వచ్చేసి.
యాభై నీళ్ళు వచ్చినాయా?
సగమా పాడా ఒక అర్రమ్మే ఉండి నీళ్ళు
రాజా నగర్ అన్న
అన్ని కలిసిన రమ్య అవుతున్నానా?
అన్న అన్నగారి జత వచ్చేసి డ్రాలో నాలుగో కాడికి బరిలోకి వస్తాయన్న.
కొద్దిగా నీళ్ళు
డ్రాలో నాలుగో జతగా బరిలోకి వస్తాయన్న జత వచ్చేసి. అన్న ఏమన్నా భయపడన్న తెలియదన్న మనకెందుకు ఎందుకు చేంజ్ చేశారు.
కొద్దిగా మా నాటికాడ పోపించి ఎంత కట్టుబడి ఉంది.
బాబీ
సంజీవ్ రెడ్డి అన్న
మంచి పడిపోతుంది
ఎవరో నేను బాబీ మనాడు నాని వాళ్ళ ముగ్గురు. ఎక్కడ ఏ మూల మీద ఉన్నా వస్తున్నా ఉంది బాబీ కార్తీక్
గన్నవరం రాజా చౌదరి అన్నగారి సీనియర్ జత అనే జత వచ్చేసి రెండు జతలు రావడం జరిగిందన్న. కానీ మీరు చూస్తున్న ఈ ఒక్క జతనే కడతారన్న అన్నగారు.
పొద్దున వెళ్ళొచ్చాడు నాకు దొంగ వచ్చాడు.
నరసరావుపేట గ్రామంలో కట్టిన జతనే కడతానన్న. నరసరావుపేట గ్రామంలో జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయన్న జత వచ్చేసి మీరు చూస్తున్న జత.
వస్తావా? రాంబాబు వస్తారా అన్నా?
ఆకులు కనపడమంటు తెలుసా? ఆకులు కనపడమంటు తెలుసా?
స్నానం చేసి వస్తాం.
వెళ్ళరండి, మేము ఎటు చేస్తాంలే.
నేను ఎంతసేపు వచ్చి అన్న పెరుమల శివకృష్ణ ఎద్దులు వచ్చాయన్న. నా విష్ణు అన్న హాయ్ అన్న. గుండు విష్ణు అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా మరి తెలియదన్న మనకి ఎప్పుడు తెలుస్తారు. ఈ జత వచ్చేసి ఈ జత ఈరోజు కడతారన్న, డ్రాలో నాలుగో కాడికి కడతారన్న.
పైన ఉన్నాయి. ఏ మన ఇద్దరు సరిపోవు. కూర కూర
నా పందెం స్టార్ట్ వచ్చేసి పదిన్నర కన్నా పందెం స్టార్ట్ పదిన్నరకి పందెం స్టార్ట్ అవుతుందన్న.
ట్యాంకర్ వచ్చేది. ఇవి ఈ బకెట్లు కూడా కళ్ళ కూడా అదే రమ్ము కూడా తెస్తాను.
మరి
ఏయ్ బకెట్లు కూడా రుబ్బుపోతే బకెట్లు నిండా ఎక్కడ నీళ్ళు పట్టుకోరు.
మనకేనా?
అది వెళ్ళాక ఇటే వస్తాడు నాన్న.
మనకే మనకే తిప్పాడు, మనకే తిప్పాడు. ఇటే వస్తుంది. బకెట్ ఎత్తురా.
మనకే తీస్తాడు.
ఇట్లో నీళ్ళు ఉండే ఇట్లో రెండు రెండు జగ్గులు పోసుకెళ్ళొచ్చులే.
అమ్మ చాలా ఎక్కడ నీళ్ళు పడుతుంది, చాలా నీళ్ళు అమరా నీళ్ళు.
నా ఆర్కే బుల్స్ కూడా వచ్చాయన్న. డ్రాలో మొట్టమొదటి జత వాళ్ళవేనా ఆర్కే బుల్స్ బాబాయి.
అప్పటికే ఆర్డర్ డ్రైవర్ ఇస్తున్నాం.
గన్నవరం రాజా చౌదరన్న గారి జత అన్న జత వచ్చేసి సీనియర్స్ విభాగం జత. ఈరోజు ఎర్రగొండపాలెం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. యర్రగొండపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా అన్న.
ఆ పని
పందెం జరిగే అడ్రస్ వచ్చేసి ఈ జత ఇంకో జత ఈ జత కట్టరన్న. ఈ జతకి అలవాటు కావడానికి తీసుకొచ్చారన్న ఈ జతని.
ఏమవుతుంది ఉడితే మన రోజు అదే నవరత్నాలు రైస్ కూడా
లాగేసుకొని
అదే మరి ఇవన్నీ వచ్చేది.
అవునన్న, డ్రైవర్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారన్న. ఈ జతకు డ్రైవింగ్ వచ్చేసి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంబరమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారన్న.
ఒకవేళ మేత అయితే
నా మొత్తం పదమూడు జతలు వచ్చాయన్న. ఈ జత ఈ జత ఫస్ట్ ఫస్ట్ అది అవి అలవాటు కోసం తెచ్చాను అంటారు.
అది దాని ఏమన్నా కానీ పొంగ ఎగిరింది. ఇద్దరినే దానికి అదే అదే
నా బోరెడ్డి వచ్చు నాకు తెలియదన్న, మరి చూడలేదన్నా. ఎవరెవరన్నా నా కుమార్ అన్న గారన్న, ఎస్ఎస్ఆర్ బుల్స్కి డ్రైవింగ్ వచ్చేసి కుమార్ అన్న గారన్న, జమ్మలమడుగు గ్రామం కుమార్ అన్న గారన్న. నా ఒకటో జత మర్చిపోయారన్న మీరు. అన్ని కాంపిటీషన్ అన్న ఈరోజు ప్రతి ఒక్క జత కాంపిటీషనే. నాకు తెలియదన్న, మనకి మనకి నిప్పుదించుతారు మరి అయితే. నాది అంచనా ఎవరు వేయలేమన్నా, ఎందుకంటే అన్ని కాంపిటీషన్లు కాబట్టి ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో చెప్పలేమన్నా అసలు. నాకు తెలియదన్నా మహేష్ అన్న, నాకు తెలియదన్న ఎప్పుడో మరి. నా డ్రాలో మొట్టమొదటి జతగా ఆర్కేబుల్స్ వస్తాయన్న.
రెండు డమ్ములు పట్టండి మళ్ళీ వస్తాను అన్నాను. రెండు డమ్ములు పట్టండి మళ్ళీ వస్తాను.
అయిపోయింది, నేను ఆడికి పోద్దు, సారీ అయిపోయింది ఇక్కడ చేస్తా.
ఏడు చెప్పలు చాకరీ ఈ కరెంట్ ఏడింటికి దింగుతుంది వేసుకునే
ఏమన్నా తెలుసా, అదే తలపు పోతే పని అవ్వదు, ఎవరికో ఊరికి పోతే ఆడన్న పని చేసుకుంటాడు, ఇక్కడ పోసి వాళ్ళు రా అనాలి.
ఆడన్నా తృప్తిగా ఉంటుంది అదే.
తొమ్మిది సంవత్సరాలు మట్టి దెంగిస్తున్నాం, ఏం తెలుసు? ఎవరిది నేనా? నే ఎవరు ఏం చెప్పాలి? ఒక మాట పోతే ఒక అన్న పని అయిద్ది అనాలి,
మంది అసలు మంది మంది చాలా మంది ఉన్నారు. వీళ్ళు స్నానాలు చేయాలి, ఆ ఎండకు పోయాలా, ఏం చేయాలి నాయన, ఎట్టకొట్ట పోయిరు నాయన అని
అడగాలి. ఆడు ఉపయోగపోతే.
Okay friends, thank you for watching.
ఒగ్గనిపోయిన.
ఆడ.